సువార్త పాఠం నుంచి కొన్ని అంశాలు మనం ధ్యానం చేద్దాం. లూకా సువార్త పద్నాలుగో అధ్యాయము మొదటి నుండి నేను చదువుతున్నాను, చూడండి. లూకా సువార్త పద్నాలుగో అధ్యాయము మొదటి నుండి పదకొండు వచనాలను చదువుతున్నాను. బైబిల్ గ్రంథం అందుబాటులో ఉన్న వారు తెరిచి చూడవలసింది కోరుతున్నాను. విశ్రాంతి దినమున ఆయన భోజనం చేయుటకు పరిసయ్యుల అధికారులలో ఒకని ఇంటిలోనికి వెళ్ళినప్పుడు ఆయన ఏమి చేయునో అని వారు ఆయనను కనిపెట్టుచుండిరి. అప్పుడు జలోదర రోగము గల ఒకడు ఆయన ఎదుట ఉండెను. యేసు విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయమా కాదా అని ధర్మశాస్త్రోపదేశకులను పరిసయ్యులను అడుగగా వారు ఊరకుండిరి. అప్పుడు ఆయన వానిని చేరదీసి స్వస్థపరిచి పంపివేసి, మీలో ఎవని గాడిద అయినను ఎద్దైనను గుంటలో పడిన ఎడల విశ్రాంతి దినమున దాన్ని పైకి తీయడా అని వారిని అడిగాను. ఈ మాటలకు వారు ఉత్తరము చెప్పలేకపోయారు. పిలువబడిన వారు భోజన పంక్తిని అగ్రపీఠములను ఏర్పరచుకున్నట్టు చూచి ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను. నిన్నెవరైనాను పెండ్లి విందుకు పిలిచినప్పుడు అగ్రపీఠము మీద కూర్చుండవద్దు. ఒకవేళ నీకంటే ఘనుడు అతని చేత పిలువబడగా నిన్నును అతన్ని పిలిచిన వాడు వచ్చి ఇతనికి చోటిమ్మని నీతో చెప్పును. అప్పుడు నువ్వు సిగ్గుపడి కడపటి చోటును కూర్చుండసాగుదు. అయితే నువ్వు పిలువబడినప్పుడు నిన్ను పిలిచిన వాడు వచ్చి, స్నేహితుడా, పై చోటుకి పొమ్మని నీతో చెప్పులాగున నీవు పోయి కడపటి చోటును కూర్చుంటుము. అప్పుడు నీతో కూడా కూర్చుండు వారందరి ఎదుట నీకు ఘనత కలుగును. తన్ను తాను హెచ్చించుకుని వా ప్రతివాడును తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకుని వాడు హెచ్చింపబడును అని చెప్పాను. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలైన వాళ్ళారా, ఈరోజు వాక్య భాగపు అంశాన్ని గనక మనం ఆలోచన చేస్తూ ఉంటే పరమ వైద్యుడు అనే అంశం మనకి లేఖన భాగంలో కనపడుతుంది. పరమ వైద్యుడు ఒకసారి చెప్తారా అందరూ? ఆయన పరమ వైద్యుడు ప్రీతని పెట్టారు. ఆయన ఆయన నయము చేయలేని రోగం అంటూ ఏది లేదు. ఆయన ప్రతి ప్రతి బలహీనత కూడా, ప్రతి వ్యాధి ఆయన అద్భుతముగా స్వస్థపరచగలిగిన గొప్ప దేవుడు. సరే, పాఠంలోకి వెళదాం. చూడండి, ఈ పాఠం మనం చూస్తుంటే కనుక లూకా సువార్త పద్నాలుగో అధ్యాయంలో విశ్రాంతి దినమున ఆయన భోజనం చేయుటకు పరిసయ్యుల అధికారులు ఒకరి ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన ఏమి చేయును అని వారు ఆయన్ని కనిపెట్టుచుంటారు. పరిసయ్యుల అనగా యూదుల్లోని పరిసయ్యులు ఒక ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్, ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్, చాలా బలమైన వర్గం వారు, డామినేషన్ వర్గం. అలాంటి పరిసయ్యుల అధికారి యేసుని ఒక రోజు భోజనానికి రమ్మన్నారు. యేసుని భోజనానికి పిలవడం పెద్ద ఆశ్చర్యకరమైన విషయం ఏమి కాదు. సాధారణంగా మీరు కూడా ఏదైనా అకేషన్ ఉన్నా లేకపోయినా పాస్టర్ గారిని భోజనాన్ని పిలుస్తారు కదా. అంటే నేను మేము యేసుతో పోల్చుకోవట్లేదు, కానీ సాధారణంగా జరిగే ఒక ఒక ఫెలోషిప్ అది. పాస్టర్ గారిని భోజనాన్ని పిలుచుకుంటారు. మీరు కూడా లేకపోతే తోటి విశ్వాసుల్ని భోజనానికి పిలుచుకోవచ్చు, లేకపోతే మన ఇరుగు పొరుగు వారితో ఏదైనా ఫీస్ట్, లేకపోతే ఏదైనా మన సెలబ్రేషన్ చేసుకోవచ్చు, ఏదైనా ఆతిథ్యం ఇవ్వచ్చు. కాబట్టి ఒకరికి ఒకరు ఆతిథ్యం చేయటం అనేది క్రైస్తవులే కాదు, అందరూ కూడా చేస్తూ ఉంటారు. వారి మధ్య ఉన్న రిలేషన్ బట్టి, వారి మధ్య ఉన్న ప్రేమను బట్టి, వారి మధ్య ఉన్న అనుబంధాన్ని బట్టి సంతోషమును ఇతరులను పంచుకోవాలంటే విందు చేయటం కూడా అదొక అదొక విధానం అన్నమాట. విందు చేయటం, లేకపోతే ఏదైనా గిఫ్ట్ కొనివ్వడం, ఇంకా ఎన్నైనా చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ పరిసయ్యుల్లో ఒక అధికారి యేసుని భోజనానికి ఆహ్వానించాడు. అయితే ఇది అంత వింత వింతైన విషయం కాదు, కానీ యేసు కూడా వచ్చారు, భోజనం చేయడానికి వచ్చారు. అయితే అక్కడ చూడండి, పద్నాలుగో అధ్యాయం మొదటి వచనంలో మీకు ఏమైనా ఆశ్చర్యకరమైన విషయం ఏమైనా కనబడుతుందేమో చూడండి. విశ్రాంతి దినమున ఆయన భోజనం చేయుటకు పరిసయ్యుల అధికారులు ఒకరి ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన ఏమి చేయునో అని వారు ఆయనను కనిపెట్టుచుంటారు. ఎందుకంటే భోజనం పిలిచిన వాడు భోజనం పెడితే భోజనం చేస్తారు, అంతే కదండి అక్కడ ఉన్న అంశం. కానీ ఆయన భోజనానికి పిలిచి ఆయన ఇంకా ఏదో చేస్తాడు, ఆయన ఇంకా ఏదో ఆయన చేయబోతున్నాడు అని వాళ్ళందరూ కూడా యేసు వైపు చూస్తున్నారు. యేసు వైపు ఎలా చూస్తున్నారంటే యేసును గూర్చి ఒక దురుద్దేశంతో, ఒక కపట ఆలోచనతో వారు ఉన్నారు. ఎందుకని ఉన్నారంటే వారు పిలిచింది ఏ రోజు అంటే యేసుని పిలిచింది విశ్రాంతి దినం. నిన్నటి వారమే దాని గురించి ఒక సవివరమైన వాక్య సందేశం నేర్చుకున్నాం. విశ్రాంతి దినాన యేసయ్యని భోజనానికి పిలిచారు. ఇప్పుడు విశ్రాంతి దినాన చూడండి, మీలో చాలా మంది మీ యొక్క రిలేటివ్స్, మీ కుటుంబస్తులు ఇజ్రాయెల్లో ఉన్నవారు శుక్రవారం ఆరు సమయానికి మనం ఒకవేళ ఈవినింగ్ మనం ఫోన్ చేస్తే కనుక షబ్బాత్ టైం అవుతుంది, మేము సిద్ధపడుతున్నాము అని హడావిడి చూస్తూ ఉంటాం అన్నమాట. హడావిడి చూస్తూ ఉంటాం. ఎందుకంటే శుక్రవారం సాయంత్రం ఆరు గంటల నుంచి శనివారం సాయంత్రం ఆరు గంటల వరకు వారికి సబ్బాతు, అదే విశ్రాంతి దినం. వారు ఆ టైంలో వంట చేయటం కానీ, లేకపోతే ఏదైనా దూరం పనికి వెళ్ళటం కానీ, లేకపోతే ఏదైనా పని చేయటం కానీ అది చెయ్యరు. ఎందుకంటే దేవుడు, నేను వారం దాని గురించి మనం ప్రసంగం ఉన్నాం అంటే విన్నామని కాదు, జ్ఞాపకం చేస్తున్నాను, వారు కఠినమైన ఏ పని కూడా చెయ్యరు. ఇంకా చెప్పాలంటే భోజనం అనేది కూడా, భోజనం చేయాలంటే వంట చేసుకోవాలి కదండి. భోజనం ఊరికనే వచ్చేది కదా, వంట చేసుకోవాలి, దానికి సంబంధించిన కూరగాయలు తరగాలి, దానికి సంబంధించిన డిషెస్ వాష్ చేయాలి, కుక్ చేసుకోవాలి, వడ్డించుకోవాలి, అవి మళ్ళీ కడగాలి. కాబట్టి ఇది కూడా ఒక పని లాంటిదే. ప్రతి ఇది ఒక పనే. ఇప్పుడు హోటల్స్, రెస్టారెంట్లు ఇవన్నీ దేని మీద నడుస్తున్నాయి? బేస్ మీద, ఈ ఆతిథ్యం బేస్ మీదే కదా. కాబట్టి ఈ ఈ యొక్క విశ్రాంతి దినాన వంట కూడా చేయకుండా ఒకవేళ శుక్రవారం సాయంత్రం లోపే వండుకుని ఎవరైనా బలహీనులు ఉంటే గనక, ఎవరైనా వయసులో పెద్దవారు ఉంటే గనక వారికి కేవలము ఆ ఆ సబ్బాతు రోజున, విశ్రాంతి దినం రోజున ఆ ఆ యొక్క ఫుడ్ వేడి చేసి మాత్రమే వారు తీసుకుంటారు అని నేను మామూలుగా చరిత్రను బట్టి చెప్తున్నాను. మీలో చాలా మంది ఉంటే కనుక తెలుసుకోండి, మనం నేను కూడా తెలుసుకోవాలి. కాబట్టి విశ్రాంతి భోజనం చేయటం కూడా వాళ్ళ దృష్టిలో ఒక పని లాంటిదే ప్రియజన బిడ్డలారా. అలాంటి విశ్రాంతి దినాన్ని యేసయ్య భోజనాన్ని పిలిచారు. భోజనానికి పిలవడమే కాదు కానీ రెండో వచనం చూడండి, రెండో వచనం, అప్పుడు జలోదర రోగము గల ఒకడు ఆయన ఎదుట ఉండే. జలోదర రోగం కలిగిన ఒక వ్యక్తిని యేసు పిలిచిన పరిసయ్యుడి ఇంట్లో ఉన్నాడు ప్రియజన బిడ్డ. నిజానికి ఈ జలోదర రోగం కలిగిన వ్యక్తిని ఈ యూదులే తీసుకొచ్చి పెట్టారనమాట. ఒరే బాబు, నువ్వు అవసరం ఎలా కార్యక్రమానికి నువ్వు చాలా ఇంపార్టెంట్ రా అని ఒక జలోదర రోగం కలిగిన వ్యక్తిని తీసుకొచ్చి ఆ ఆ రోజు కూడికలో పెట్టారు. సరే, యేసు ప్రభు వారు వచ్చారు. ఆయన రాగానే భోజనం పెట్టేమండగాదని ఆయన ఏ అవకాశం వచ్చినప్పుడు కూడా అక్కడ ఉన్న ప్రజలకు దేవుని మాటలు చెప్పడానికి, దేవుని గురించి చెప్పడానికి, పరలోక రాజ్యం గురించి చెప్పడానికి యేసు ప్రభు ఎప్పుడు కూడా ఏ అవకాశాన్ని వదులుకోరు. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా వచ్చి రాగానే ఆయన ఏమి పని మొదలు పెట్టారంటే, ఆ జలోదర రోగం కలిగిన వ్యక్తిని చూశారు. అతని వైపు చూచి వాళ్ళందరూ కూడా వెయిట్ చేస్తుంది. ఎందుకంటే ఈయన ఎప్పుడు వడ్డించమంటాడా, లేకపోతే ఎప్పుడు భోజనం చేస్తాడు, ఇది కాదు. ఇదిగో మనం ఈ జలోదర రోగం కలిగిన వ్యక్తిని పెట్టాం కదా, ఇతను గనక ఈ రోజు ఈయన బాగు చేసాడంటే గనక ఈయన మనం ఊరుకోవద్దు, ఈయన విషయంలో మనం యాక్షన్ తీసుకుందాం, ఈయన ఈయన విషయంలో సన్హెడ్రిన్ వాళ్ళకి మనం కంప్లైంట్ చేద్దామని ఒక దురుద్దేశంతో ఉన్నారు, ఒక కపట స్వభావంతో ఉన్నారు ప్రియజన బిడ్డలారా. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ఒకవేళ నిజంగా యేసుక్రీస్తు ప్రభువు ఆ, నిజానికి లూకా సువార్తికుడు ఆ, ఈ డిసీజెస్ గురించి, లేకపోతే వ్యాధుల గురించి, వ్యాధులను యేసు ప్రభు స్వస్థపరచడం గురించి మిగతా సువార్తికులు అందరికంటే ఎక్కువగా, మిగతా ముగ్గురు సువార్తికుల కంటే ఎక్కువగా లూకా రాసుకొచ్చాడు. ఎందుకంటే లూకా స్వతహాగా ఆయన డాక్టర్ గారు కాబట్టి, వైద్యుడు కాబట్టి ఆయన ఎక్కువగా ఈ హీలింగ్స్ లేకపోతే స్వస్థతల గురించి, ఆ డిసీజెస్ గురించి మరి ఎక్కువ ఎక్కువగా లూకా సువార్తికుడు రాసుకొచ్చాడు. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు ఆ జలోదర రోగం కలిగిన ఒక వ్యక్తిని తీసుకొచ్చి అతను కూర్చోబెట్టారు. యేసు ప్రభువుని భోజనానికి పిలిచారు. యేసు ప్రభు వచ్చాడు. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభుకి ఇదిగో విశ్రాంతి దినాన స్వస్థపరిస్తే గనక నన్ను బ్లేమ్ చేయడానికి లేకపోతే నన్ను అప్పగించడానికి వీళ్ళు కుట్ర పన్నుతున్నారన్న సంగతి తెలియదంటారా?
యేసయ్యకి తెలియదంటారా? తెలుస్తుంది కదా ప్రియమైన బిడ్డ. చాలా మంది మనుషులకే మనం నోటితో ఒక మాట లేకపోతే మన యాక్షన్ ఒకలా ఉంటే కనుక ఇతను పైకి నన్ను ప్రేమించినట్టు నటిస్తున్నాడు కానీ నిజమైన ప్రేమ కాదు అని గుర్తించగలిగిన మేధావులు ఉంటారు ఉంటారు జ్ఞానం కలిగిన వాళ్ళు ఉంటూ ఉంటారు. వాక్యం చెప్తుంది, వాక్యం చెప్తున్న మాట ఏంటంటే, మాట నీ నాలుకకు రాకమునిపే, తలంపు నీ హృదయంలో పుట్టక మునిపే ఆయన ఎరిగి ఉన్నాడు. తలంపు ఇంకా నీలో పుట్టక మునిపే, మాట కనీసం నువ్వు నోట్లోంచి బయటికి రాకముందే నువ్వు ఏ ఉద్దేశం కలిగి ఉన్నావో, ఏ దురుద్దేశంతో ఉన్నావో, ఏ కపట స్వభావంతో ఉన్నావో యేసు ఎరిగి ఉన్నాడు. కాబట్టి నేను ఈ పరిసయ్యుడి ఇంటికి వెళ్తే కనుక నా మీద నేరం మోపుతారేమో, లేకపోతే నా మీద కుట్ర చేస్తారేమో, అవన్నీ యేసయ్యకి తెలిసినప్పుడు కూడా ఎందుకు వచ్చాడంటే ఆయన దేవుని రాజ్యం ప్రకటించడానికే ప్రియమైన బిడ్డలారా. దేవుని గురించి ప్రకటించడానికి వచ్చిన ఏ అవకాశాన్ని కూడా యేసుక్రీస్తు ప్రభువు ఎన్నడూ కూడా విడిచిపెట్టడు, ఎన్నడూ కూడా విడిచిపెట్టడు. కాబట్టి ఇప్పుడు యేసే వచ్చాడు. యేసే వచ్చేటప్పటికి అక్కడ ఒక జలోదర రోగం కలిగిన వ్యక్తి ఉన్నాడంట. తెలుగు ట్రాన్స్లేషన్ ప్రకారం నేను ఈ మాటలు చెప్పాలనుకున్నాను. జలోదర రోగం అంటే ఏంటండి? జలోదర రోగం అంటే ఏంటి? జలోదరం, జలోదరం అంటే ఉదరం అంటే పొట్ట, కడుపు. అతని కడుపు అంతా కూడా నీటితో నిండిపోయిందంట. నీటిపోయింది. తనకున్న డిసీజ్ని బట్టి తన కడుపు అంతా దేనితో నిండిపోయిందంటే కొన్నాళ్ళుగా కుదరని రోగంతో బాధపడుతున్నాడు. అది ఏ రోగమో తెలియదు. దాన్ని బట్టి అతని కడుపు అంతా, అందుకే పెద్దవాడు అంటూ ఉంటారు, మనిషి బొత్తిగా బలహీనం అయిపోయాడు, నీరెట్టేసాడండి అంటూ ఉంటూ ఉంటారు. నీరెట్టేసాడు అంటే పేరుకుపోయింది అనమాట అతనిలో సంథింగ్ వ్యాధి అనేది. కడుపు ఉబ్బిపోయింది అంటూ ఉంటాడు, కడుపు ఉబ్బిపోయిందని. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే అయితే యేసుక్రీస్తు ప్రభు వారు అడుగుతున్నాడు, వాళ్ళందరూ ఆలోచనలు చేసి తెలుసు, ఈయన ఏం చేస్తాడా, ఏం చేస్తాడా, ఇతను స్వస్థపరిచాడా, ఇది అలా ఊరుకోవద్దు, మనం కంప్లైంట్ చేద్దాం, ఈయన మీద నేరం మోపుదాం. అయితే యేసు ప్రభు వారు అందరి ఆలోచన ఎరిగిన వాడు కాబట్టి ఒక ప్రశ్న వాళ్ళ ముందు ఉంచుతున్నాడు, విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయమా కాదా? న్యాయమా కాదా? విశ్రాంతి దినాన స్వస్థపరచుట అనేది న్యాయమైన పనా కాదా? క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, అక్కడ ఒక బాధితుడు ఉన్నాడు, ఒక వ్యాధిగ్రస్తుడు ఉన్నాడు, ఒక రోగగ్రస్తుడు ఉన్నాడు. చూడండి, ఏదో సామెత చెప్తూ ఉంటారు, తన దాకా వస్తేనే కానీ డాక్టర్ కూడా తెలియదు అంటూ ఉంటారు. ఏదో కణితి అనేది, లేకపోతే నొప్పి కానీ ఏదైనా వ్యాధి కానీ పడేవాడికి తెలుస్తూ ఉంటుంది ప్రియమైన బిడ్డలారా, అనుభవించేవాడికి తెలుస్తూ ఉంటుంది. ఏ నొప్పి అయినా, ఏ బాధ అయినా, ఏ గాయమైనా, గాయము ఎంత బాధ ఉంటుందా, ఒక ఆపరేషన్ చేస్తే ఎంత బాధ ఉంటుంది అనేది. అలాగా అతను కొంతకాలంగా నడిపో నలిగిపోతున్నాడు. మరి విశ్రాంతి దినాన స్వస్థపరచకుండా మనం ఎలాగ చేతులు కట్టుకుని కూర్చుందాము? న్యాయమా కాదా విశ్రాంతి దినాన స్వస్థపరచుట? యేసు ప్రభు ఒక సూటి ప్రశ్న అడిగారు, వాళ్ళు ఏమి సమాధానం చెప్పలేకపోతున్నారు. చూడండి ఒకసారి నూట మూడవ సంకీర్తన ఆరు వచనంలో చూస్తుంటే కనుక, నూట మూడవ సంకీర్తన ఆరు వచనంలో యెహోవా నీతి క్రియలను జరిగించుచు బాధింపబడు వారందరికీ ఆ వారందరికీ ప్రియజన బిడ్డ, ఎవరైతే నీతి క్రియలు జరిగించుచు బాధింపబడుతున్నారో, ఎవరైతే వేదన అనుభవిస్తున్నారో వారందరికీ న్యాయం తీర్చేవాడు.
యెహోవా నీ నీతి క్రియలను నీతి క్రియ జరిగించుచు బాధింపబడు వారందరికీ న్యాయము తీర్చును.
ఈ సమయాన్ని కూడా ప్రియజన బిడ్డలారా, మీలో ఎవరెవరు ఎలాంటి పెయిన్తో దేవుని మందిరానికి వచ్చారు, ఎలాంటి బలహీనతతో దేవుని మందిరానికి వచ్చారు, ఎలాంటి సమస్యను మోసుకుంటూ దేవుని మందిరానికి వచ్చారు, ఎలాంటి ఆవేదనతో దేవుని మందిరానికి వచ్చారు, లేకపోతే మీ యొక్క సార్ ద్వారా మీ మేడం ద్వారా హింసింపబడుతూ పీడింపబడుతూ దేవుని మందిరానికి వచ్చారు, నాకు నాకు ఈ శోధన తొలగించు ప్రభు అని నువ్వే బంధకాలతో వచ్చావో, యేసయ్య నూట మూడవ కీర్తన ఆరు వచనం అంటున్నాడు, తన ప్రజలందరికీ కూడా న్యాయము తీర్చేవాడు. ప్రియమైన బిడ్డ, న్యాయము తీర్చేవాడు. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే సాతాను బంధించిన బంధకాలతో అతడు ఉన్నాడు. ప్రభు అంటున్నాడు, ఇదిగో ఏమంటున్నారంటే, అతను చేరదీసి స్వస్థపరిచి పంపివేసి మీలో ఎవని ఎద్దైనా గాడిదైనా గుంటలో పడితే కనుక విశ్రాంతి దినమున దాన్ని బయటికి తీయడా. క్రీస్తునందు ప్రియమైన బిడ్డ, అతను స్వస్థపరిచాడు, బాగు చేస్తాడు. అతని బాధ పోయింది, బలహీనత పోయింది, అతను సంతోషంగా బహుశా నవ్వుతూ వెళ్ళిపోయి ఉంటాడు. ప్రియమైన బిడ్డ, అతను నవ్వుతూ టాట చెప్పి వెళ్ళిపోయాడు, అంతటితో అయిపోయింది. అయితే ఇక్కడ విషయాన్ని అర్థం చేసుకుందాం ప్రియమైన బిడ్డారా. అక్కడ ఇక్కడ ఇప్పుడు మనం కూర్చున్న వాళ్ళు డెబ్బై ఎనభై మంది ఉన్నాం. మీ డెబ్బై ఎనభై ముందు ముందు నేను ఉన్నాను. అలాగే యేసుక్రీస్తు ప్రభువును కూడా పరిసయ్యుల అధికారి భోజనానికి పిలిచాడు. ఆ ఇంట్లో ఎంతమంది ఉన్నారు? మొత్తం మీద ఎంతో కొంతమంది అయితే ఉన్నారు. మొత్తం మీద ఎంతో కొంతమంది ఉన్నారు. ఖచ్చితంగా పది మంది ఉన్నారని మనం ఏమి లెక్కేసి చెప్పలేము, కానీ మొత్తం మీద ఎంతో కొంతమంది ఉన్నారు. ఇరవై మంది ఉన్నారు, ముప్పై మంది ఉన్నారు, యాభై మంది ఉన్నారు. ఈ సమయాన్ని మనం ఆలోచించితే అందులో ఒక రోగగ్రస్త కలిగిన వాడిని, జలోదర రోగం కలిగిన వాడిని యేసు ప్రభు బాగు చేసి పంపించేశాడు. అయితే ఈ సమయాన్ని ఆలోచన చేయండి. ఇక్కడ ఉన్న మిగతా ఉన్నారే, మిగతా యాభై మందో నలభై మందో, వీళ్ళందరూ కూడా ఫలానా వాళ్ళు అనుకుంటున్నారు, ఈ ఈ ఈ రోజు కనుక యేసుక్రీస్తు ప్రభు ఈ స్వస్థత చేస్తే మా చేతులు అయిపోయాడే, మేము సన్హెడ్రిన్ వారికి చెప్తాము, మేము ఈయన ఊరుకునే లేదు, ధర్మశాస్త్రాన్ని ఉల్లంఘిస్తున్నాడని వారు ఆలోచన చేస్తున్నారు. ప్రియమైన బిడ్డలారా, వారి ఆలోచన చేస్తున్నారు. ఒకసారి చూద్దాము. వారి ఆలోచన అనుకుంటున్నారు మనసులోను. ఆలోచన మనం కలిగి ఉన్నాం కదా, యేసయ్య కనిపెట్టలేడు, ఆయన భోజనం పిలిస్తే వచ్చేస్తాడు, ఆయన అమాయకుడు, ఆయన తెలివిలేని వాడు, కాబట్టి ఆయన పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు మన దగ్గరికి అని ఆలోచన చేస్తున్నారు. చాలా మంది ప్రియమైన బిడ్డలారా అనుకుంటున్నారు, మేము మా తెలివితేటలు ఎవరికి తెలివిలే, లేకపోతే నేను నా యొక్క కన్నింగ్నెస్, నా కపటత్వము ఎవరికి తెలియకుండా నేను చాలా బాగా నటిస్తున్నాను అనుకునేవారు ఉంటూ ఉంటారు. చూడండి, యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదిహేను వచనంలో ఒక మంచి మాట ఆ గ్రంథకర్త రాశారు. యెషయా గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదిహేను వచనం.
తమ ఆలోచనలు యెహోవాకు కనబడకుండా లోలోపల వాటిని మరుగు చేయ చూచువారికి శ్రమ.
తమ ఆలోచనలు యెహోవాకు కనబడకుండా లోలోపల వాటిని మరుగు చేయ చూచు వారికి శ్రమ. ఆ చదువమ్మా.
మమ్మునెవరు చూచెదరు?
మమ్మల్ని ఎవరు చూచెదరు?
మా పని ఎవరికి తెలియను అనుకుని చీకటిలో తమ క్రియలు జరిగించు వారికి శ్రమ.
మా పని ఎవరికి తెలియను అనుకొని చీకటిలో తమ క్రియలు జరిగించు వారికి శ్రమ. క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, ఈ సమయాన్ని ఆలోచన చేయండి. అక్కడున్న మిగతా వారందరూ కూడా ఎలాంటి ఉద్దేశంతో ఉన్నారంటే తమ ఆలోచనలంట యెహోవా కంటే దేవుడికి కూడా కనపడకుండా లోపల వాటిని మరుగు చేయూచు వారికి శ్రమ. మమ్మల్ని ఎవరు చూచెదరు, మా పని ఎవరికి తెలియను అనుకుంటూ ఉంటారంట ప్రియమైన బిడ్డలారా. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే యేసుక్రీస్తు ప్రభువారు అనేకమైన స్వస్థతలు చేశారు. అందున విశ్రాంతి దినమున ఇంచుమించు ఏడు స్వస్థతలు చేసినట్టు సువార్తలు చెప్తున్నాయి. విశ్రాంతి దినాన పర్టికులర్ గా ఏడు స్వస్థతలు చేశారు. మిగతా ఇంకా అనేకమైన స్వస్థతలు ఆయన చేశారు. అయితే ఈ సమయాన చూడండి, అక్కడ నిజంగా వ్యాధిగ్రస్తుని యేసు స్వస్థపరిచి పంపించాడు. కానీ ఈ మిగతా ఉన్న ఈ ఇరవై మందో ముప్పై మందో పరిసయ్యులు ఉన్నారే, వారందరూ కూడా ప్రియమైన బిడ్డల కపట స్వభావంతో ఉన్నారు, వేషధారణతో నిండి ఉన్నారు. చూడండి, ఈ ఈ యొక్క జలోదర రోగము అంటే నేటి దినాల్లో ఈ జలోదర రోగం ఎలా ఉందంటే, మన ఎవరైనా సరే మనకు తెలిసిన వాళ్ళు, మనకి కావలసిన వాళ్ళు ఎవరైనా ఒకవేళ ఇల్లు అమ్మేసుకున్నారనుకోండి, పరిస్థితులు బాగోలేక, పరిస్థితులు ఏవో అనుకూలించలేదు, జాబ్ పోయింది, కష్టంగా ఉంది, ఏదో ఇల్లు అమ్మేసుకున్నాను అనుకోండి, పది మంది ఎలా చెప్పుకుంటూ ఉంటారండి. ఇంకా కనబడిన వాళ్ళందరికీ ఇదిగో ఇక్కడ ఆ నానా కష్టాలు చేసి పడ్డారు, సంపాదించారు, ఇంటి దగ్గర కనీసం ఇల్లు కూడా లేదంట, అమ్మేసుకున్నారంట. ఆ వెంటనే బోల్డ్ మంది చెప్తూ ఉంటూ ఉంటారు అనమాట. ఒకవేళ ఇక్కడ ఎవరైనా ఫ్యామిలీతో ఉండేవారు ఉంటూ ఉంటారు. ఫ్యామిలీతో అంటే ఇండియాలో ఉన్న వాళ్ళకి అనుకోండి వాట్సాప్లోనే జరుగుతాయి దెబ్బలాటలు భార్యాభర్తలకి. ఇక్కడ ఫ్యామిలీతో ఉన్నారనుకోండి, ఒకవేళ ఏదో భార్యాభర్తలు అన్న తర్వాత మాట మాట వస్తుంది కదా, ఏదో ఒక మాట ఏదో ఒక తగ్గులాట వస్తూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళిద్దరూ గొడవ పడిన విషయం ఏమండి కనపడే వాళ్ళకంతా చెప్పాలన్నమాట. రాత్రి చాలా పెద్ద గొడవ జరిగింది, చాలా సామాన్లు కూడా సౌండ్స్ వచ్చినాయి కానీ అదొక ఏమిటంటే దాచుకోలేరు ప్రిజన బిడ్డ. ఓన్లీ వాళ్ళు ఏదో వాళ్ళ బాధలో పడుతున్నారులే, వాళ్ళ సమస్య ఆడదలే, మనకి ఎందుకు వచ్చిందని దాచుకోలేరు. ఏదైనా జరగటం పాపం, ఇదిగో వాళ్ళ అబ్బాయి ఎలాగంట, వాళ్ళ అమ్మాయి ఎలాగంట, వాళ్ళ ఆయన ఎలాగంట, ఆవిడ ఎలాగంట. క్రీస్తునందు ప్రిజన బిడ్డలారా, కొంతమందికి కడుపుబ్బరతనం అంటే, జలోదర రోగం అంటే కడుపుబ్బతనం అంటే వాళ్ళకి తెలిసిన విషయం పది మందికి చెప్పకపోతే కనుక ఏమైపోతూ ఉంటదంటే కడుపు లోన్ ఆగదనమాట. ఇంకా లోన్ కడుపులో ఆగదనమాట. అప్పుడు పది మందికి చెప్పాక అమ్మయ్య, ఒకవేళ అవసరం లేకపోయినా సరే ఎప్పుడు ఫోన్ చేయని వాళ్ళకి కూడా నువ్వు విన్నావా లేదా అని తెలుసుకుని మరి ఫోన్ చేసి మరి చెప్తూ ఉంటాం. ప్రతి ఎదురుపడ్డ వాళ్ళందరికీ సమయాన్ని ఆలోచన చేయండి. వాక్య భాగంలో తమ ఆలోచనలు యెహోవాకు కనబడకుండా లోపల వాటిని మరుగు చేజూచు వారికి శ్రమ. ఈ సమయాన్ని ఆలోచన చేస్తుంటే తోటి సంఘస్థుల విషయంలోనే, తోటి మన పక్కన కూర్చున్న విషయం వారి విషయంలోనే ఏదైనా చిన్న సమస్య వస్తే పది మందికి ప్రచారం చేస్తూ ఉంటామే. పది మందికి టీవీ నైన్ రోడ్డు లాగా మనమే బాధ్యత తీసుకుని మనం అందరి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉంటూ ఉంటామే. అప్పుడు కానీ మన కడుపు చల్లారదే, మన కళ్ళు చల్లారవే. ఈ సమయాన్ని ఆలోచన చేయండి. యేసుక్రీస్తు ప్రభు నిజంగా రోగంతో ఉన్న వాడిని స్వస్థపరిచాడు. కానీ భోజనానికి పిలిచారే, పిలిచినోడు ఆయనతో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆలోచనలు ఎలాగ ఉన్నాయంటే ప్రియమైన బిడ్డలారా, వాళ్ళ కడుపు నిండా కుట్రే ప్రియమైన బిడ్డలారా, వాళ్ళ హృదయం నిండా కుట్రే అనమాట. అందుకే ఈ మధ్యన ఒక చక్కని మాట మనం వింటున్నాం. ఏంటంటే కడుపులో కత్తులు పెట్టుకుని పైకి చాలా తీయగా నటించేవారు అనేకులు నేటి దినాల్లో పెరిగిపోతున్నారంట. కడుపులోనేమో కత్తులు పెట్టుకుని ప్రియమైన బిడ్డలారా, కానీ పైకి మాత్రం చాలా నవ్వుతూ, చాలా మర్యాదగా, చాలా హుందాగా ఆ అవతల వారిని లేకపోతే మెప్పించటం, లేకపోతే అవతల వారిని నమ్మించటం. ఈ సమయాన్ని ఆలోచించి ఇది కూడా జలోదర రోగమే. ఇంకా గమనించదగిన విషయం ఏమిటంటే ప్రియమైన బిడ్డలారా, అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు ఆనాడు యేసయ్య ద్వారా వాక్యం వినాలని ఆ పరిసయ్యుల అధికారి పిలుచుకున్నాడు యేసయ్య దగ్గరికి. అక్కడ ఉన్న జలోదర రోగం కలిగిన వాడు స్వస్థపరిచి వెళ్ళిపోయాడు. ఈ పిలుచుకున్న పరిసయ్యుల అధికారి కానీ అక్కడ కూర్చున్న వారు కానీ ఆ రోగంతోనే వచ్చారు, కపట స్వభావంతో వేషధారణతో వచ్చారు. ఆ వేషధారణతోనే తిరిగి వెళ్ళారు ప్రియమైన బిడ్డ. యేసు ద్వారా ఏ మేలు పొందుకోలేదు, యేసయ్య ద్వారా ఏ ఉపయోగం పొందుకోలేదు, యేసయ్యని ఏదో అప్పగించాలని దురుద్దేశం, కక్ష తప్ప. ఈ సమయాన్ని కూడా ఆలోచన చేస్తుంటే పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట మనం చూడొచ్చు ప్రియమైన బిడ్డ. పరిశుద్ధ గ్రంథంలో అరవై రెండవ కీర్తన నాలుగో వచనం చూస్తుంటే కనుక అరవై రెండవ కీర్తన నాలుగో వచనంలో రాయబడిన మాట ఏమిటంటే, అతని ఔన్నత్యం నుండి పడద్రోయుట వారు ఆలోచించదరు, అబద్ధమాడుట వారికి సంతోషము, వారు తమ నోటితో శుభవచనములు పలుకుచు అంతరంగములో నోటితోనేమో శుభవచనములు పలుకుచు అంతరంగములో దూషించుదురు.
అతని ఔన్నత్యము నుండి వారిని పడద్రోయుటకే వారు ఆలోచించుదురు. అబద్ధమాడుట వారికి సంతోషము. వారు తమ తో- నోటితో శుభవచనములు పలుకుచు అంతరంగములో దూషించుదురు.
క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, ఈ సమయాన్ని ఆలోచన చేస్తుంది. ఈ కపటత్వం ఉందే, ఈ కపటత్వము, ఈ వేషధారణ, ఇది దీనిని యేసుక్రీస్తు ప్రభు దీని ద్వారా వాళ్ళ వాళ్ళు ఏ స్వస్థత పొందుకోలేకపోయారు ఆ కపట స్వభావంతో. అందుకే మనం శిలువ ఘట్టంలో కనబడే అంశం ఏమిటంటే, పిలాతు గమనించాడు ప్రియమైన బిడ్డ, న్యాయస్థానంలో ఉన్న పిలాతు వారు యేసును అసూయతో అప్పగించిరని అనే మాట మత్తయి సువార్తికుడు చాలా స్పష్టంగా రాశాడు ప్రియమైన బిడ్డ. ఈరోజు ఒక మాట మనం వింటున్నాం. మనం ఏమి, నేనైతే మెడిసిన్ సంబంధించి ఏమి చదువుకోలేదు, కానీ అందులో ఇందులో చూసిన మాటలే. కడుపు అనేది రెండవ మైండ్గా చెప్తున్నారు ప్రియమైన బిడ్డ. కడుపు అనేది రెండవ మెదడు, లేకపోతే మైండ్. అంటే మనం తినే ఆహారాన్ని బట్టే మన యొక్క మన ఫీలింగ్స్ కానీ, లేకపోతే మన అభిప్రాయాలు కానీ, లేకపోతే మన ఒక్కొక్కసారి తిన్న ఆహారము జీర్ణం అవ్వలేదు అనుకోండి, అది డైజెషన్ అవ్వలేదు అనుకోండి, ప్రియమైన బిడ్డలారా, మనం చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటూ ఉంటాం. మనం కుదురుగా కూర్చోలేము. లేకపోతే అది కనుక ఫుడ్ పాయిజన్ అయింది అనుకోండి, ఇంకా గలిబిలైపోతూ ఉంటుంది, ఇంకా గడబడైపోతూ ఉంటూ ఉంటుంది. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ప్రియమైన బిడ్డలారా, ఈ సమయాన నీ యొక్క నీ కడుపు ఈ రోజున ప్రశాంతముగా ఉందా, లేకపోతే ఎవరి పట్ల ఏ విధమైన దురభిప్రాయం లేకుండా ఉందా, లేకపోతే ఏదైనా ఒకరిని గురించి చెడు ఆలోచన కలిగి, లేకపోతే అసూయ కలిగి, పగ కలిగి, ద్వేషం కలిగి, లేకపోతే సహించలేని తత్వం కలిగి దేవుని మందిరంలో కూర్చున్నామా? ఈ సమయాన్ని ఆలోచన చేస్తుంటే కనుక ఒక మాట చూడండి. ఈరోజు పత్రిక పాఠంలో హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పదిహేను వచనంలో హెబ్రీ పత్రిక ముగించుకుందాం. పదమూడవ అధ్యాయం పదిహేను వచనంలో ఒక మాట చెప్పారు.
కాబట్టి ఆయన ద్వారా మనం దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగం చేయుదుము.
కాబట్టి ఆయన ద్వారా మనం దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగం చేదుము.
అనగా అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జీవఫలము అర్పించుదము.
ఆయన నామమును అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వ ఫలము అర్పించు. ఈ సమయాన ఇక్కడ కూర్చున్న మనందరము దేనికోసం వచ్చామండి? ఈరోజు దేవుని మందిరానికి మనం దేవుని కోసం దేనికోసం వచ్చాం? దేవుని స్తుతించడానికి వచ్చాం. అందరిది ఒకే స్తుతించడానికి వచ్చాం. అదే పర్పస్ ప్రియమైన బిడ్డ. అందరిది ఒకటే ఆశ, దేవుని స్తుతించాలి. అందుకనే మనం వచ్చిన తర్వాత పాడుకునే మొట్టమొదటి పాట ఏ పాట అయి ఉంటదంటే స్తుతి పాట అయి ఉంటది. దేవునికి స్తుతులు చెల్లించే పాట. ఎంతవరకు దేవా నువ్వు నన్ను కాచినందుకు వందనాలు. మరి అలాంటప్పుడు దేవుని స్తుతి చేయడానికి వచ్చిన నీవు స్తుతించడానికి నిన్ను ఒక యోగ్యమైన పాత్రగా నిన్ను తీర్చిదిద్దుకుని వచ్చావా? నిన్ను నువ్వు ఒక సరైన పాత్రగా దేవుని స్తుతించడానికి వచ్చావా? లేక కేవలం ఒక యాంత్రికంగా, ఒక మెకానికల్గా పెదాలతోటి దేవుని స్తుతించి వెళ్ళిపోవడానికి వచ్చామా? ఈ సమయాన్ని అందరం దేవుని స్తుతించడానికి వచ్చాము. అందరం దేవుని స్తుతించడానికి వచ్చినప్పుడు మన హృదయాన్ని ఖాళీ చేసుకుని, మన హృదయాన్ని సరి చేసుకుని, మన హృదయాన్ని నిర్మలం చేసుకుని, శుద్ధి చేసుకుని రావడానికి మనము నిష్ట కలిగి ఉన్నామా? హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఒకవేళ హృదయాన్ని శుద్ధిపరచుకోకుండా మనం రెండు గంటలు కాదు పది గంటలు చేసినా, రాత్రంతా చేసినా, ఇరవై నాలుగు గంటలు చేసినా అది ఏమీ ఉపయోగం ఉండదు ప్రియమైన బిడ్డ. కాబట్టి ఆయన ద్వారా మనం దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగం చేయుదుము. ఆయన ద్వారా స్తుతియాగం చేయాలంటే ప్రభు చివరిగా నేటి సువార్త పాఠంలో కంక్లూడ్ చేస్తున్నాడు, తను తాను హెచ్చించుకుని వాడు తగ్గించబడును, తను తాను తగ్గించుకుని వాడు హెచ్చించబడును. తగ్గించుకో.